హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అవుతే అందిస్తామని చెప్పిన ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించి తాజాగా ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అప్డేట్ అయితే తెలిసింది. ఎవరైతే లబ్ధిదారులు ఎంపిక అవుతారో వాళ్ళకి ప్రభుత్వం నుండి అదనంగా నిధులను మంజూరు చేయడానికి సిద్ధపడినట్లుగా తెలుస్తుంది. అయితే మొత్తానికి ఈ వీడియోలో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన కొత్త లిస్ట్, అలాగే ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన ప్రక్రియకి సంబంధించిన సమాచారం ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోలో నాదొక ప్రశ్న, ఇప్పటి వరకు మీకు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన పట్టాలు అందాయా అందలేదా? అందిన వాళ్ళు ఎస్ అని చెప్పి కామెంట్ చేయండి, అందకపోతే నో అని చెప్పి కామెంట్ చేయండి. మీ తోటి వారు ఎవరైనా ఉంటే ఇదే వీడియోని వాట్సాప్లో షేర్ చేసి వాళ్ళని కూడా కామెంట్ సెక్షన్ బాక్స్లో కామెంట్ చేయమని చెప్పేసి సూచన చేయండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లోకి వస్తే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం మొత్తం 4 పథకాలను జనవరి 26వ తారీఖు నాడు ప్రారంభించింది. ఆ పథకాలు ఏంటేంటివంటే, సాగు చేసే రైతులకి రైతు భరోసా కింద 6,000 రూపాయల పథకం, సాగు చేయడానికి భూమి లేని వారికి కూలీల కింద ఆత్మీయ భరోసాతో 6,000 రూపాయలు, ఇక అదే మూడో పథకం 4,50,000 ఇందిరమ్మ ఇండ్ల పథకం. ఒక్క ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయల నగదును మొదటి విడత కింద దాదాపుగా 1,75,000 రూపాయలు లబ్ధిదారుడి ఖాతాలోకి ప్రభుత్వం జమ చేయనున్నట్టుగా సమాచారం తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత కొన్ని సంవత్సరాల నుండి లేని కొత్త రేషన్ కార్డుల మంజూరు కూడా ప్రభుత్వం ఈ 4 పథకాలలో కలిపి చేసింది. అయితే ఈ ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించిన పథకానికి సంబంధించిన లెక్క కనుక మనం చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు అంటే జనవరి 26వ తారీఖు వరకు ఎంతమంది లబ్ధి పొందారు, ఏ ఏ పథకాలకి సంబంధించి సమాచారం ఒక్కసారి చూసుకున్నట్లయితే 4 పథకాలకి సంబంధించి 6,15,677 మంది లబ్ధి పొందారు. ఇందులో అత్యధికంగా రైతు భరోసాకి సంబంధించి పొందిన వాళ్ళు ఉంటే, ఆ తర్వాత ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి 72,000 మంది పట్టాలు అందుకున్నట్లుగా సమాచారం అయితే ఇవ్వడం జరిగిందనమాట. అయితే ఇక్కడ చూడొచ్చు చాలా స్పష్టంగా, తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డులు ఇందిరమ్మ ఇండ్ల ప్రక్రియ ప్రారంభమైంది. తొలి రోజు 531 గ్రామాలలో సుమారుగా 15,000 కొత్త రేషన్ కార్డులతో పాటు 70,000 వరకు ఇందిరమ్మ ఇండ్లను కూడా ప్రభుత్వం అందజేసింది, ఇండ్ల పత్రాలను అందజేసింది అనే సమాచారాన్ని ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. అయితే ఈ తెలంగాణ రాష్ట్రంలో అంటే ఏదైతే డేటా ఉందో, కంప్యూటరైజ్డ్ డేటా ఏదైతే ఉందో ఆ డేటా ప్రకారం ప్రభుత్వానికి సంబంధించిన జాబితాను ఇప్పటివరకు గ్రామ సభల ద్వారా ఎంపిక చేసిన ప్రభుత్వం ఇక నుండి కొత్తగా మళ్ళీ దరఖాస్తు చేసుకున్న వాళ్ళకి సంబంధించి కూడా మార్చి 31వ తారీఖు వరకు గడువు ఇచ్చినట్లుగా తెలుస్తుంది. అంటే అంటే ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇండ్లు మంజూరు చేయడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందనే సమాచారం అనేది ఈ సందర్భంగా తెలుసుకోవచ్చు. అయితే ఎవరైతే ఎంపికకి అవుతారో ఎంపికైన అభ్యర్థికి సంబంధించి 5 లక్షల రూపాయల నగదు వారి ఖాతాలలో సుమారుగా 3 నుండి 4 విడతలలో జమ చేయనున్నట్లుగా తెలుస్తుంది. ఆ తర్వాత అతి తక్కువ ఖర్చులోనే ఐరన్ అంటే ఏదైతే మెటీరియల్ అవసరం ఉంటుందో సిమెంట్ కావచ్చు, ఆ తర్వాత ఇసుకే కావచ్చు, వీటన్నిటిని కూడా డిస్కౌంట్ పద్ధతిలో లబ్ధిదారుడికి కంపెనీ ద్వారా నుండే అందే విధంగా కూడా ప్రభుత్వం చర్చలు జరుపుతుందనేది ఈ సందర్భంగా అప్డేట్ అయితే తెలుస్తుంది. సో Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా 72,000 మంది లబ్ధిదారులకు ప్రభుత్వం ఇప్పటి వరకు పత్రాలను అందజేసినట్టుగా సమాచారం అయితే మీరు తెలుసుకోవచ్చు. అతి త్వరలో అంటే ఫిబ్రవరి నెలలో దాదాపుగా మరొక 1,00,000 మందికి ఈ పత్రాలను అందించే అవకాశాలు ఉన్నాయనే సమాచారం అయితే తెలుస్తుంది. విడతల వారీగా రైతు భరోసా నిధులు కూడా ప్రభుత్వం జమ చేయడానికి సిద్ధపడుతున్నట్లుగా ఇక్కడ పూర్తి స్థాయి సమాచారం అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఏదేమైనప్పటికీ మన ఛానల్ ద్వారా ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించిన సమాచారం కావచ్చు, రైతు భరోసా, ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు తదితర అప్డేట్లు అన్నీ తెలియజేస్తూ ఉంటాం కాబట్టి మిస్ కావద్దు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. మీ తోటి వారికి కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు.